హలో అందరికీ, ఈ వీడియోనైతే దసరా shopping part 2 video. అసలు చాలా లేట్ అయింది పోస్ట్ చేయడానికి, ఎందుకంటే నా ఫోన్ పాడైపోయింది కదా. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అన్నట్టు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే పక్కా సబ్స్క్రైబ్ చేయరు.
ఫ్రెండ్స్ చూడండి, నేను ఆల్రెడీ రెడీ అయిపోతే అక్కనేమో ఇంకా కూడా ఎంతసేపు అక్క?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
ఇవే జోకులు. చూడండి ఫ్రెండ్స్, మీ లిటరలీ హాఫ్ అన్ అవర్ అయింది అక్క నిల్చొని.
అబద్ధం.
సో అట్లుంటుంది అక్కతోని.
ఎలాగో అక్క రెడీ అవ్వడానికి టైం పడుతుందని చెప్పేసి నేను టీవీ పెట్టుకుని అది ఇది ప్రోగ్రామ్స్ చూస్తూ టైం పాస్ చేసిన కొద్దిసేపు. సో తర్వాత అక్క రెడీ అయింది. అయినాక ఇక ఏమైనా తిందామని చెప్పేసి బయటకు పోతుండే. మేము బయటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అంటే మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే కదా, కానీ లంచ్ టైం అయిపోయింది అన్నట్టు.
హే ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఇది డే 2 ఎట్ కూకట్పల్లి. యాక్చువల్లీ నిన్న మేము వచ్చాం shopping చేద్దామని, కాకపోతే నిన్న మాకు
నిన్న లడ్డు వల్ల క్యాన్సిల్ అయింది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అంత సీన్ లేదు. నిజానికి అక్క వల్లనే అక్క అంత లేజీ లేజీ చేసింది, మూవీకి వెళ్దామని ఆగమాగం చేసింది. అందుకే ఇక అట్లీస్ట్ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మేము మూవీకి అయినాం నిన్న.
మ్యాడ్ మూవీ చూసాం. మ్యాడ్ కొంచెం పైకి పెట్టచ్చు కదా కెమెరా.
అసలు కిరాక్ ఉంది.
3/4 పెట్టుకో.
Okay sir.
Background కరెక్ట్గా చూసుకో.
అలాగే sir.
Focus is very important. Okay, ready.
Focus problem ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh, that's great.
Mad movie ఎవరైనా చూడకపోతే పక్కా చూడండి, ఎందుకంటే నాన్ స్టాప్ నవ్వుడే ఇక. అసలు మస్తు ఎంజాయ్ చేసినట్టు అనిపించింది మాకైతే. చాలా డేస్ తర్వాత అలాంటి మూవీ చూసినాం. సో ఎవరైనా చూడకపోయినా
అపాలనే మళ్ళీ చెప్పట్లా.
పర్లేదు, నేను ఇదే పెడతా. సో ఇదే కన్ఫర్మ్ ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళి బయట పడాలని చెప్పేసి బయటకు అయితే వచ్చినాం. వచ్చినాక ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా మండి ఉందా అని మేము గూగుల్లో ఒకటి చూసిండే. ఎందుకంటే ఇట్లా ఫుల్ ఆకలితో ఉన్నప్పుడు మండి తింటే మస్తు అనిపిస్తుంది కదా. సో అట్లా చూస్తే మాకైతే గిస్మత్ జైలు మండి అనిపించింది అన్నట్టు. అలా దగ్గరనే కొద్దిగా దూరంలోనే కనిపించింది. ఇక బై వాక్ వెళ్ళుండే అక్కడికి. సో అక్కడనైతే పోయినాక వెంటనే క్యాబిన్స్ ఏవి ఖాళీగా లేవు, ఫుల్ పబ్లిక్ ఉండే. ఇక అందుకని ఫుల్ సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయింది కావచ్చు అక్కడ వెయిట్ చేయడానికి. మాకు అసలుకే ఫుల్ ఆకలి, ఆ ఆకలికి అదిరికి ఇక ఫుల్ వెయిట్ చేసినాం, అసలు పిచ్చి లేచింది అన్నట్టు. ఫైనల్గా అయితే ఏదో క్యాబిన్ ఖాళీ అయిందని చెప్పినాక పోయినాం అక్కడ. అంటే అన్ని మండీలు మండీలే, కాకపోతే ఇట్లా తింటే ఏందో అంటే స్పెషల్ ఉంటుంది కదా, కొద్దిగా జైల్లో తిన్నట్టు, మనం జైలుకి ఎట్లా పోం కదా అది ఫీలింగ్ వస్తుంది అని చెప్పేసి పోయిండే. ఇక్కడ అక్క చూడుర్రి అట్లనే ఓవర్ చేస్తుంది, నిజంగానే నన్ను కాపాడుర్రి అన్నట్టు అట్లా ఇస్తుంది అన్నట్టు. సో ఆర్డర్ చేసి ఉండే, ఆర్డర్ చేసినాక కూడా కొద్దిగా టైం తీసుకున్నారు వాళ్ళు, వచ్చేసరికి కూడా కొద్దిగా టైం పట్టింది. క్యాబిన్స్ అన్నీ అయితే ఇట్లా ఉన్నాయి, మంచిగా అనిపించింది నాకు.
అసలు మేమేందో ఆకలిస్తుంది, తింటే ఎనర్జీ వస్తుందని మేము అనుకున్నాం. కానీ అక్కడికి పోయినాక మొత్తం రివర్స్ అయింది. అక్కడికి పోయినాక మండి అంటే ఎంత హెవీ ఉంటుంది, ఇక తిన్నాక అసలు ఫుల్ నిద్ర వచ్చుడు, ఓపిక లేకపోవడం, అక్కడ కూర్చుండిపోయినాం. అసలు హాఫ్ అన్ అవర్ అట్లా అక్కడనే కూర్చున్నాం.
ఏదేదో అనుకున్నాం.
అందుకే ఫస్ట్ కావాల్సిన పని చేయాలి, తర్వాత ఏదైనా తినాలి అని అంటారు.
తినాలి. అవును,
ముందు ఎవరైనా ఇప్పుడే షాపింగ్కి వెళ్తున్నట్టయితే ఈ పాయింట్ ని గుర్తు పెట్టుకోగలరు.
ముందుగానే హెవీగా తినకండి, మాలా అయిపోతాం.
ఒకవేళ తిన్నా ఏదైనా జ్యూస్ ఆర్ ఎల్స్ టిఫిన్ అలాంటివి చేయడం బెస్ట్. మండి లాంటి ద్రవ పదార్థాలు
నేను చెప్పిన ఆల్రెడీ చట్నీస్కి వెళ్దామని, వినలేదు.
మండి ఇక్కడ జైలు మండి అనగానే ఎవరు వచ్చింది. సో ఫ్రెండ్స్ మీకు అర్థమైంది కదా, మీరు కూడా మాల కావాలంటే ఫస్ట్ తినండి, లేదంటే తినకుండా వెళ్ళండి.
ఇక్కడ కూర్చుంటే ఇక లేచేటట్లు ఏమని చెప్పేసి పొదంపా పొదంపా అని అక్కని తొందర పెడితే బయటికి వెళ్ళింది. సో ఫైనల్గా మనం వచ్చిన పని కావాలి కదా shopping అని చెప్పేసి బయటకు పోదామని ఎక్కడ చూసినా కానీ అసలు మాకు నచ్చట్లేదా లేకపోతే నిజంగానే అక్కడ మంచిగా లేవా అనేది అర్థం కాలే. ఫుల్ సేపు తిరుగుండే. ఫైనల్గానైతే ఒక షాప్కి వెళ్ళినాం. నార్మల్గా ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయి కదా. అసలు shopping కూడా ఇంత టార్చర్ ఉంటుందా అని మాకు ఆ రోజే తెలిసింది. అంటే ఫుల్ తిరిగినాం అసలు పిక్చర్లో లెక్క. అంటే ఏమో మాకు సరిగా దొరకలేదు, మాకు కావాల్సిన దొరకలేదు అక్కడికైనా కానీ, అంత ట్రై చేసినా కానీ. ఇక ఫైనల్గా అయితే ఏదో ఒకటి అని చెప్పేసి ఏది నచ్చితే అది ఇట్లా బ్లైండ్గా తీసుకున్నాం అన్నట్టు. సో తీసుకొని అయితే బయటికి వెళ్ళాం. అప్పుడు
పట్టుకో.
ఫైనల్ పొద్దున ఎన్నింటికి వచ్చాం?
పొద్దున మధ్యాహ్నం వచ్చినాం,
మధ్యాహ్నం వస్తే టీ కూడా తాగకుండా
ఇప్పుడు పట్టుకొని పోతున్నా. ముద్దపప్పులాగా రోడ్ మీద ఉన్నాం ఫ్రెండ్స్.
Yeah, we are on road finally.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
Come, jump, Bittu jump, Bittu jump.
తర్వాత జాక్ సైడ్కి ఏదో సిరప్ తీసుకోవాలని చెప్పేసి అక్కడ దగ్గరలో పెట్ షాప్ ఉండే, సో అక్కడికైతే పోయినాం. పోయినాక మాకు ఆ బిట్టు వాడు కనిపించిండు, ఆడుతో ఆడుకుంటా అట్లా ఇట్లా టైం స్పెండ్ చేసినాం కొద్దిసేపు. ఇక్కడనేమో కలర్ కలర్ వీటిని ఏమంటారు చిలుకలు ఉంటాయి కదా, సో అవి ఉండే అన్నట్టు. ఇవి ఎంత క్యూట్ అనిపించినాయి నాకైతే, అసలు తీసుకోవాలనిపించింది. కాకపోతే ఆల్రెడీ ఇక జాక్ సైడ్ ఉన్నాడు కదా, మళ్ళీ ఈ వీటితోని వాడు అల్లరి వీడు అల్లరి తట్టుకోలేమని చెప్పేసి తీసుకోవాలన్నట్టు. అసలు అక్కడికే ఫుల్ అలసిపోయినాం ఇద్దరం కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము మార్నింగ్ టీ తాగలే కాబట్టి ఫుల్ హెడేక్ వచ్చి ఉండే నాకైతే. సో టీ తాగుదాం అక్క అనుకుంటే అడిగుండే, అడిగినాక అక్కడ ఒక టీ టైం కనిపిస్తే అక్కడికైతే పోయినాం. పోయి 2 అల్లం టీలు ఆర్డర్ చేసి చెరొక సమోసా తిన్నాం. తిన్నాక ఇక సెట్ అసలు అలవాటు ఉన్న వాళ్ళకు ఇట్లా సడన్గా టీ తాగకపోతే హెడేక్ వస్తుంది, నాకైతే వస్తుంది ముఖ్యంగా. మీకు కూడా వస్తుందా? కామెంట్ చేయరు. రూమ్కి వచ్చినాక కాసేపు పడుకున్నాం. పడుకున్నాక మళ్ళీ మెలకువ అయ్యి నాకు సడన్గా న్యాచురల్స్ ఐస్ క్రీమ్ గుర్తొచ్చింది. అంటే నాకు ఇష్టం అసలు, అంటే నేను ఏ ఐస్ క్రీమ్ తినా కానీ ఇది ఒక్కటే తింటా అన్నట్టు. ఇక సడన్గా గుర్తొచ్చి మళ్ళీ ఇప్పుడు సీతాఫల్ ఫ్లేవర్ ఇప్పుడే దొరుకుతుంది, ఓన్లీ వింటర్లో, తర్వాత దొరకదు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నా అప్పటికప్పుడు. ఇక మంచిగా తిన్నాం.
నేను కూడా ఇందులో వస్తున్నా యాక్చువల్లీ. ఇంకా పైన
ఇట్లనే ఉన్నారు
అయ్యయ్యో
ఫ్రెండ్స్. ఇప్పుడే వాటర్ అమ్మడానికి వెళ్తున్నాం,
ఎంతకు తెగించారా?
వాటర్ అమ్మడానికా?
నెత్తి మీద పెట్టుకొని.
యాక్చువల్లీ
తర్వాత ఏంటి?
నువ్వు పట్టుకో కెమెరా, ఇప్పుడు నేను చెప్తా.
యాక్చువల్గా ఏమైందంటే ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే షాపింగ్ అయిపోయినాక తెల్లారి నేను మళ్ళీ అదే డ్రెస్ వేసుకున్నా. ఎందుకంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే 2 డేస్ ఇట్లా అవుతుంది అని చెప్పేసి. సో డ్రెస్సెస్ కూడా ఏం తీసుకెళ్ళలే, అంటే ఓన్లీ ఒకటి పట్టుకొని పోయినాం, ఒక రోజే కదా ఉండడం అని చెప్పేసి. సో నేను దాన్నే మళ్ళీ వాష్ చేసుకొని నైట్ అంతా ఫ్యాన్ కింద వేసి మళ్ళీ అది వేసుకున్నా. సో టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యామని చట్నీస్ ఉండే అక్కడ, సో అక్కడికైతే పోయినాం. నాకు ఇష్టమైన ఫేవరెట్ చట్నీస్లో అంటే పూరి, అసలు మస్తు అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. సో మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది నాకు కామెంట్లలో చెప్పుర్రి. మా అక్కనేమో ఏదో దోశ ఏదో తీసుకుంది. సో ఫైనల్గా టీ తాగినాం. ఆ టీ తాగడానికి ఎంత ఇబ్బంది పడ్డామో మాకు మాత్రమే తెలుసు. అంటే నార్మల్గా ఇంటి దగ్గర తాగితే ఏదో ఒకటి లైక్ టీలోకి ఏదో ఒకటి ఉండాలి, బిస్కెట్స్ ఆర్ ఎల్స్ ఏదో ఒకటి ఉండాలి మాకు. సో అక్కడ ఏమి ఉండదు కదా అసలు తాగడానికి. అండ్ మళ్ళీ మరీ చిక్కగా ఉంటే నాకు నచ్చదు అస్సలకి టీ, అది అట్లానే ఉంది. సో చాలా కష్టపడి ఫైనల్గా ఫినిష్ చేసినాం అన్నట్టు.
Finally we are here. Okay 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 okay, అది కట్టలేదు.
Yeah, finally shopping అయిపోయింది, ఇంటికి వచ్చేసాం.
ఇంటికైతే వచ్చినాం.
ఫుల్
అసలు పని ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
యాక్చువల్లీ ఫ్రెష్ అప్ అవడానికి కూడా ఓపిక లేదు, బట్ ఇప్పుడు ఈ
ఏదో ఒకటి చెప్పి ఎండ్ చేయాలి కాబట్టి.
సో ఫైనల్గా దసరా షాపింగ్ వ్లాగ్ అయితే ఇక్కడితో కంప్లీట్. అంటే చాలా లేట్ అయింది, దానికి సారీ అందరికీ కూడా. అంటే ఫోన్ పాడైందని చెప్పిన కదా, సో అందువల్ల. అండ్ ఫోన్ వచ్చి కూడా చాలా డేస్ అయింది, అయినా లేజీగా పెట్టలేదు. ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సో మీరు ఎలా జరుపుకున్నారు ఫెస్టివల్ అనేది కూడా నాకు కామెంట్లు అలా పెట్టుర్రి. Do subscribe, keep watching.